అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
ఈ రోజు ఉదయం 11 గంటలకు జగద్గిరిగుట్ట శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి 54వ కళ్యాణ మహోత్సవం బ్రహ్మోత్సవ జాతరకి జనసేన పార్టీ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ శ్రీ నేమూరి శంకర్ గౌడ్ గారు, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు శ్రీ రాధారం రాజాలింగం గారు, కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ ఆర్కే సాగర్ గారు, కూకట్పల్లి ఇన్ఛార్జ్ ప్రేమ్ కుమార్ గారు, శేరిలింగంపల్లి ఇన్ఛార్జ్ మాధవరెడ్డి గారు మరియు గ్రేటర్ నాయకులు విచ్చేచున్నారు. కావున జనశ్రేణులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని మనవి. నిధులు కేటాయించండి, పనగరియాకు చంద్రబాబు విజ్ఞప్తి. ఢిల్లీ పర్యటనలో భాగంగా 16వ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగరియాను ఏపీ సీఎం చంద్రబాబు, మంత్రి పయ్యావుల కేశవ్ కలిశారు. రాష్ట్రానికి కేటాయించే ఆర్థిక సంఘం నిధుల అంశంపై ఆయనతో చర్చించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరించిన సీఎం నిధుల కేటాయింపులో పెద్ద మనసు చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వం ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసిందని పనగరియా వద్ద నేతలు ప్రస్తావించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును 2026 కల్లా పూర్తి చేయాలి సీఎం. టీజీ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును వచ్చే ఏడాది చివరి కల్లా పూర్తి చేయాలని సీఎం రేవంత్ అధికారులను ఆదేశించారు. ఇరిగేషన్ అధికారులతో రివ్యూ నిర్వహించారు. ప్రాజెక్టు పనులు ఆలస్యమవుతుండడం, ప్యాకేజీ 3 పనులు నిలిచిపోవడంపై ఆరా తీశారు. నార్లాపూర్ నుంచి ఏదుల రిజర్వాయర్కు నీటిని తరలించి 8 కిలోమీటర్లు ఓపెన్ కెనాల్ పనులు ఆగిపోయాయని, ఎస్టిమేట్స్ రివైజ్ చేయాలని కాంట్రాక్టర్ అడగడంతో సమస్య వచ్చినట్లు అధికారులు వివరించారు. జస్టిస్ చంద్రచూడ్ నివాసానికి మోదీ, జస్టిస్ రాయ్ కీలక వ్యాఖ్యలు. సుప్రీంకోర్టు మాజీ సీజేఐ జస్టిస్ చంద్రచూడ్ నివాసంలో జరిగిన గణపతి పూజలో పీఎం మోదీ పాల్గొనడంపై జస్టిస్ హృషికేష్ రాయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. నిజానికి ఆ దృశ్యాలు కొంత కలవరపెట్టేలా కనిపించాయన్నారు. మీడియా కవరేజ్ లేకుండా కార్యక్రమం జరిగి ఉంటే ఆందోళన రేకెత్తేది కాదని చెప్పారు. చంద్రచూడ్ నిజాయితీపరుడని, కోర్టు వ్యవహారాలపై పీఎంతో ఎప్పుడూ చర్చించలేదని పేర్కొన్నారు. కాగా జస్టిస్ రాయ్ శనివారం పదవి విరమణ చేశారు. త్వరలోనే గజ్వేల్లో కేసీఆర్ భారీ సభ. టీజీ ఏడాది కాలంగా ఇంటికే పరిమితమైన మాజీ సీఎం కేసీఆర్ త్వరలోనే ప్రజాక్షేత్రంలోకి రానున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ ఏడాది పాలన వైఫల్యాలపై గజ్వేల్లో 5 లక్షల మందితో భారీ బహిరంగ సభ నిర్వహణకు యోచిస్తున్నారు. అనువైన స్థలం కోసం పార్టీ శ్రేణులు వెతుకుతున్నట్లు సమాచారం. రైతు రుణమాఫీ, రైతు భరోసా, నేతన్నలు, అన్నదాతలు, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలపై కేసీఆర్ ప్రభుత్వాన్ని నిలదీస్తారని తెలుస్తోంది. తీన్మార్ మల్లన్న ఏ party? TG Congress MLC Naveen Kumar Teenmar Mallanna ఇటీవల చేసిన వ్యాఖ్యలు జనాల్లో గందరగోళానికి తెరలేపాయి. ఓ వర్గాన్ని లక్ష్యంగా చేసుకుని ఆయన చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. దీనిపై పార్టీ ఇప్పటికీ స్పందించకపోవడం ఏంటని జనాలు చర్చించుకుంటున్నారు. అధికార పార్టీ నేతగా ఉండి సొంత పార్టీపైన విమర్శలు చేయడం ఏంటని విస్తుపోతున్నారు. దీంతో ఆయన ఏ పార్టీ నేత అని పలువురు ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. పద్మభూషణ్ నాలో ఇంకా కసిని పెంచింది బాలకృష్ణ. ఏపీ కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మభూషణ్ తనలో ఇంకా కసిని పెంచిందని హీరో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అన్నారు. దీంతో తన రెండో ఇన్నింగ్స్ ప్రారంభమైందని తెలిపారు. తన తండ్రి ఎన్టీఆర్కు భారతరత్న రావాలని ఖచ్చితంగా వస్తుందని చెప్పారు. తనకు ఎవరూ ఛాలెంజ్ కాదని, పోషించిన పలు పాత్రలే ఛాలెంజ్ అన్నారు. మనిషి ఒక స్థాయితో తృప్తి పడకూడదని, మనల్ని మనం పదును పెట్టుకోవాలనే తపన ఉండాలని, అదే తనను నడిపిస్తుందని చెప్పారు. పారిశ్రామికవేత్తలకు మోదీ కేజీ బానిసలు ప్రియాంక.
ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోదీ, ఆప్ కన్వీనర్ కేజ్రీవాల్పై కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ మండిపడ్డారు. ఇద్దరిది ఒకే తరహా మైండ్ సెట్. పారిశ్రామికవేత్తలకు బానిసత్వం చేస్తుంటారు. వారిలాంటి పిరికి పందల్ని నేనెప్పుడూ చూడలేదు. అభివృద్ధి జరగకపోవడానికి నెహ్రూ కారణమని మోదీ ఆరోపిస్తుంటారు. అటు కేజ్రీవాల్ తన వైఫల్యాలకు మోదీ కారణమంటారు. ఆయన శీష్మహాల్ కడితే మోదీ రాజ్మహల్ కట్టారని విమర్శించారు. సుప్రీంకోర్టులో కేటీఆర్ పిటిషన్ 10న విచారణ. టీజీ పార్టీ మారిన ఆరుగురు ఎమ్మెల్యేలపై అనర్హత వ్యవహారంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సుప్రీంను ఆశ్రయించారు. వారిపై వేటు వేసేలా ఆదేశాలు ఇవ్వాలని ఆయన కోర్టును కోరారు. అయితే ఈ పిటిషన్ను గతంలో దాఖలైన పిటిషన్కు ట్యాగ్ చేసిన ధర్మాసనం ఈ నెల 10న పాతదానితో కలిసి విచారిస్తామని వెల్లడించింది.